హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం మండలంలోని అంగన్వాడీ సిబ్బందికి మూడవ రోజు పోషన్ బి పడాయి బి ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మూడవ రోజు శిక్షణ కార్యక్రమాన్ని కోడుమూరు ప్రాజెక్ట్ ఐసిడిఎస్ సిడిపిఓ వరలక్ష్మి దేవమ్మ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆరు సంవత్సరాల లోపు వయసు కలిగిన చిన్నారుల్లో ఏర్పడే లోపాల గురించి సిబ్బందికి వివరించారు. మండలంలో ఉన్న నలభై రెండు మంది అంగన్వాడీ సిబ్బంది ఈ శిక్షణా తరగతులకు హాజరయ్యారు. ఈ హాజరైన కార్యక్రమంలో వారికి అల్పాహార భోజన వసతులను వారు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ జరీనా మరియు సిబ్బంది పాల్గొన్నారు. కర్ణాటక నుండి గూడూరు మీదుగా శ్రీశైలం వెళ్లే పాదయాత్రికులకు గత మూడు రోజులుగా అన్నదాన కార్యక్రమంతో పాటు వారికి ఉచితంగా మందుల పంపిణీ, వసతి ఏర్పాటును నిర్వాహకులు కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ అన్నదాన సేవా కార్యక్రమాలను గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తున్నామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. అన్నదాన సేవా కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీతో పాటు నీలకంఠేశ్వర భక్త బృందం సభ్యులు మరియు చైతన్య సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.